Hi friends, welcome to my channel. Krishnaprasad ఆవేశంగా కంగారుగా నైని పోలీస్ స్టేషన్కి వస్తాడు. గుడ్ మార్నింగ్ మేడం అని నైనిని కృష్ణప్రసాద్ పలకరించగానే గుడ్ మార్నింగ్ అని అంటూ అక్కడి నుండి వెళ్ళిపోబోతూ ఉంటుంది నైని. నా కొడుకుని ఏ ఆధారంతో అరెస్ట్ చేశారో తెలుసుకోవచ్చా అని కృష్ణప్రసాద్ అడుగుతూ ఉండగా అవన్నీ మీకు చెప్పాల్సిన అవసరం మాకు లేదు అని అనేస్తుంది నైని. లాకప్ నుండి అన్నీ గమనిస్తూనే ఉంటాడు గగన్. ఇక మళ్ళీ కృష్ణప్రసాద్ ఇలా అంటుంటాడు, మీతో కాస్త మాట్లాడాలి మేడం అని అనగానే నైని నిలబడి కృష్ణప్రసాద్ మాటలన్నీ వింటూ ఉంటుంది. నా కొడుకులిద్దరూ నిజంగా గెస్ట్ హౌస్కి వస్తారని తెలియక నేను ఆ రోజు అని అంటూ ఉండగా నైని ఆ మాటలన్నీ వింటూ ఉంటుంది. మా బావగారిని చంపాలని ట్రై చేసింది నేనే మేడం అని ఒప్పేసుకుంటాడు కృష్ణప్రసాద్. ఆ మాటలకి నైని కోపంగా చూస్తుండగా గగన్ షాక్ అవుతాడు. మా బావని చంపాలంది చూసింది నేనే మేడం, నేనే మర్డర్ అటెంప్ట్ చేశాను, నన్ను అరెస్ట్ చేసి నా కొడుకుని రిలీజ్ చేయండి అని బ్రతిమిలాడుతూ ఉంటాడు కృష్ణప్రసాద్. ఇప్పుడు నైని కృష్ణప్రసాద్ని అరెస్ట్ చేసి గగన్ని వదిలేస్తుందా? తండ్రి ప్రేమని గగన్ అర్థం చేసుకుంటాడా? రాను నెప్సెస్లో చూద్దాం. Thank you for watching.